అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా అనగలిగారు నాకు ఇప్పటికీ డౌట్ అండి. జగన్ నిన్ను అధపాతాళం తొక్కేస్తా అని అసలు ఎలా ఎలా అంటే సినిమాలో చెప్తుండండి, కొట్టి అంటే చెప్పి కొట్టాడని.
లేదు సార్, మీరు ఉన్నది యాంగిల్ నేను కూడా ఆలోచించాను.
ఎలా?
నాకు పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్రకి ముందు, వారాహి యాత్ర తర్వాత పవన్ కళ్యాణ్ గారిని డిఫరెంట్గా చూశాను.
డిఫరెంట్గా ఉన్నారు.
ఆయన పర్సనాలిటీ కూడా మనం హరస్కోప్ ప్రకారం అనాలిసిస్ చేస్తే ఆయనకు ఉన్నది కార్యసాధన, లాజికల్ అంటే తార్కికంగా ఆలోచిస్తారు.
మనకి పని జరగాలి.
Is logical minded. ఈ దీనివల్ల ఏంటి అసలు, what is the productivity అనే లాజికల్ మైండ్ సెట్ ఉంటుంది. ఇది ఒక రకంగా ప్లస్ పాయింట్. ఇది మనము సోషల్ లైఫ్లో లాజికల్ థింకింగ్ ఉంటేనే చాలా మంచిది. ఎమోషనల్గా పోయామనుకోండి, లైఫ్లో ఎప్పుడు ఇబ్బందులు, వ్యక్తులతో సమస్యలు వస్తాయి. సో పవన్ కళ్యాణ్ గారిలో ఏంటంటే ఆయన వారాహి యాత్రకు ముందు ఆర్టికులేషన్ సరిగా లేదు, కమ్యూనికేషన్ సరిగా లేదు. ఆయన మాట్లాడే కంటెంట్కి, సెకండ్ ఇమీడియట్ కంటెంట్కి, కంటిన్యూస్ కంటెంట్స్కి ఒకదానికొకటి రిలేటివ్ లేవు. ఇప్పుడు సైకాలజిస్టులు ఎట్లా ఆలోచిస్తారంటే, మీరు ఒక హాఫ్ అన్ అవర్ ప్రసంగం ఇచ్చారు లేదా 15 నిమిషాలు మాట్లాడారు. ఈ 15 నిమిషాలు మీరు మాట్లాడినప్పుడు ఎక్కడ టాపిక్ స్టార్ట్ అయింది, మధ్యలో ఏం జరిగింది, ల్యాండింగ్ ఏంటి, వీటి మూడిటికి సమన్వయం ఏంటి, అతను ఏం ప్లాన్ చేసుకొని వచ్చాడు, ఏం మాట్లాడాడు, అది ప్రజలకు ఎంతవరకు వెళ్ళింది,
రీచ్ అయింది.
అందులో రిలేటివిటీ లేదు చాలా మటుకు.
మొట్టమొదట్లో.
మొదట్లో ఈ వారాహికి ముందు కూడా, వారాహికి ఎగ్జాక్ట్లీ ముందు కూడా అది ఏం మిరాకిల్ జరిగిందో, వారాహి యాత్ర ఆ బండిలో ఏముందో, ఆ బండి పైన ఎక్కిన తర్వాత ఏముందో తెలియదు.
ఓకే అండి. <laughs>
కానీ నేను ఎందుకంటే నేను అబ్జర్వెంట్, ఆమె అబ్జర్వెంట్, నేను ఏది నాకు అన్ని తెలుసు అన్నట్టు కాకుండా I was keep watching him, చూస్తున్నాను.
ఏంటి
చూసినప్పుడు కూడా ఎందుకంటే నాకు ఒక అభిమానం ఆయన మీద ఏముండిందంటే, ఆయనకు హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి ఇన్విటేషన్ వచ్చింది, గుర్తే ఉండి ఉంటుంది.
అవునండి.
హార్వర్డ్ యూనివర్సిటీలో ఆయనకి గెస్ట్గా వస్తే, చీఫ్ గెస్ట్గా వస్తే వెళ్ళారు, అక్కడ ఒక లెక్చర్ ఇచ్చారు. సో అది ఇండియాలో ఏ పొలిటీషియన్కి వచ్చింది చెప్పండి అట్లా? ముఖ్యంగా పోనీ ఇండియాలో పక్కన పెట్టమన్నా,
మళ్ళీ ఎవరికి లేదు. అపోజిషన్ వాళ్ళు నవ్వుకున్నారండి, దాన్ని వేళాకోళంగా తీసుకున్నారు.
సౌత్ ఇండియాలో ఏ పొలిటీషియన్కి వచ్చింది? ఇంతమంది క్వాలిఫైడ్ పొలిటీషియన్స్ ఉన్నారు కదా మరి. సో పవన్ కళ్యాణ్ గారికి ఆ relativity, connectivity, content, problem issues, at the same time very sarcastic,
<laughs>
అంటే వెటకారం కూడా యాడింగ్ ఫ్యూయల్ చేసి ఆయన ప్రసంగం మాట్లాడుతున్నప్పుడు నాకు అప్పటి వరకు ఆయన గెలవాలి, ఆయన గెలవాలని ఉండేది.
ఇలా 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 ఇక్కడి నుంచి ఇలా అని కొద్దిగా వెటకారం నవ్వు వచ్చిందండి.
ఆయన దాన్ని కూడా అది ఇమిటేట్ కూడా చేసేవాడు బాగా, ఎందుకంటే ఫిల్మ్ యాక్టర్ కాబట్టి అది imitation adaptability is very quick action వాళ్ళకి.
అవును అవును.
సో ఆ మెయిన్ చెప్తున్నా సార్, మీరు ఒకటి అనుకుంటారు సార్, మీ కాళ్ళకు చెప్పులు లేవు, కానీ మీరు ఇక్కడ నుంచి మీరు ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాలి లేదా 100 కిలోమీటర్లు వెళ్ళాలి, కానీ దారి పొడుగుతున్న రూట్ బాగాలేదు, కానీ మీకు వెళ్ళాలని ఉంటుంది, మీరు వెళ్ళాలనుకుంటారు, సంకల్పం ఉంటుంది, నిజాయితీ ఉంటుంది, అపారమైనటువంటి స్వీయ నమ్మకం ఉంటుంది.
అవును. వెళ్తాం.
గుర్తుపెట్టుకోండి, self belief and you have determination to reach the goal and you are tremendously honest. మీరు ఒక్క కిలోమీటర్ కూడా రన్నింగ్ చేయక్కర్లేదు సార్, ఎవడో ఒకడు వచ్చి మీకు బూట్లు ఇస్తాడు.
<laughs>
That is what manifestation sir, that is what is manifestation. దాన్నే సంకల్పం అంటారు.
ఇంకోటి కూడా మీరన్నట్టు లేకపోతే మబ్బులు వచ్చి నీడ అయిపోవచ్చేమో, ప్రకృతి మనకి సహకరించవచ్చేమో.
అంటే మీకు ప్రకృతి కూడా మీకు సహకరిస్తుంది సార్. మన పూర్వీకులు సంకల్పం అని చెప్పంగానే రాత్రి ఓటుగా తాగి పొద్దున్న లేచి మనం ఇది చేయాలి ఇది చేయాలి అని కూర్చుంటే అది కాదు sir. It is a process. ఎన్నో సంవత్సరాల నుంచి తనలో జీర్ణించుకుపోయినటువంటి ఎమోషన్ అంతా కూడా రెండు సార్లు రెండు ప్లేసులు ఓడిపోయిన తర్వాత అసలు తట్టుకోలేని బాధ, ఈసారి ఏం చేయాలనే తపన, ఇది do or die situation, ఇవన్నీ కూడా ఆయన్ని డామినేట్ చేసిన ఎమోషన్స్ ఇవన్నీ. సో కాబట్టి ఆయన సంకల్పాన్ని నమ్మాడు. ఆయన ఎట్లా నిజాయితీ ఉంది, డబ్బు పిచ్చి లేదు. నేను హానెస్ట్గా చెప్తున్నా కదా, డబ్బు పిచ్చి లేదు. చిరంజీవి నేనే చెప్తున్నా, డబ్బు పిచ్చి లేదు.
పేరు తెచ్చుకోవాలంటే
రెండోది పేరు, ఇవి రెండు తీసి బూట్ల కింద పెట్టాడు సార్.
పేరు తెచ్చుకోవాలి. <laughs>
మీరు ఎప్పుడైతే డబ్బుకి టెంప్ట్ గారో, ఐడెంటిటీకి టెంప్ట్ గారో, మీరు most dangerous person, most powerful person మీరే అవుతారు. He has proved that is dangerous opposition కి, and he has become most powerful India. ఇండియాలో మోస్ట్ సక్సెస్ఫుల్ పొలిటీషియన్ లో టాప్ లిస్ట్ లో ఉన్నాడు.
స్టేట్లోనే కాకుండా మొత్తానికి
ఇండియాలో. సో అయితే ఇది మనం పొగడడం కాదు సార్, యాక్చువల్గా ఆయన ఏ రకంగా ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు అన్న దానికి కూడా there is a process, there is a mental process.
Okay.
ఆయనకి ఉన్నటువంటి హరస్కోప్ లో ఆయన పర్సనాలిటీ ఏంటి అంటే is very logical minded, కార్యదక్ష, అంటే ఏ పని చేసినా ఆ పని పూర్తిగా అంకితభావం చేస్తారు, ప్రతి పని తార్కికంగా చేస్తారు, లాజికల్గా చేస్తారు. సో ఈ లాజికల్గా చేయడం వల్ల ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ కూడా మీతో చెప్పాలి సార్. ఇప్పుడు మీరు ఒక పర్ఫెక్షనిస్ట్, లాజికల్గా కరెక్షన్ చేస్తారు, లాజికల్గా ఉంటారు, మీరు ఏ చిన్న మిస్టేక్ కూడా చెయ్యరు, ఎదుటి వాళ్ళకి ఛాన్స్ ఇయ్యరు అనమాట.
చేయరు,
ఎదుటి వాళ్ళకి ఛాన్స్ ఇయ్యరు మీరు.
ఛాన్స్.
అలాంటప్పుడు మీ టీం కూడా అట్లా ఉండాలి సార్. ఇప్పుడు మీ కెమెరామెన్ సరిగా పనిచేయట్లేదు,
నేను ఉన్నంత మాత్రం సరిపోదుగా.
మీ కెమెరామెన్, మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళు చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తున్నారు అనుకోండి ఊరికే, అప్పుడు ఏమైపోతుంది, మీరు కరెక్షన్ చేయడం అలవాటు పడతారు. ఎందుకంటే that is what is your personality. You always see the world with logical mind. So మీరు అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు అరే ఏం నాయన ఎట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు అంటారు. సో మీ కెమెరామెన్లో ఎవరికైనా ఈగోసెంట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎవరైనా మ్యానిపులేటివ్స్ ఉన్నారు, బ్యాక్ స్టాబింగ్ పీపుల్ ఉన్నారు, లేకపోతే బాగా యాంటీ సోషల్ థాట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నారు. సో వాళ్ళు ఎందుకు తీసుకుంటారు సార్ అది?
అది
అరే నీకంటే ఇష్టం లేదు, పేరు ఇష్టం లేదు, డబ్బులు ఇష్టం లేదు, నాకు కావాలి కదా.
అది
నేను ఎమ్మెల్యే అయింది ఎందుకు, నేను ఎమ్మెల్సీ అయింది ఎందుకు, what ever the position, నాకంటూ ఐడెంటిటీ కావాలి. నీకంటే నీకు సినిమాల్లో హీరోగా అయిపోయావు, ఐడెంటిటీ వచ్చేసింది.
అవును.
నాకు లేదు, నాకు కావాలి. కావడం కోసం నేను ఏమైనా చేస్తాను. సో అప్పుడు ఈయన వీక్ పాయింట్ ఏంటంటే, ఈయన లాజికల్, ఎనీ లాజికల్ మైండెడ్, ప్రపంచంలో ఏ logical minded, dominant logical minded పీపుల్కి క్రిటిసైజింగ్ నేచర్ కూడా ఉంటుంది. మీరు చెప్తారు కదా మీ కెమెరామ్యాన్కి, మీరు చెప్పే దాంట్లో క్రిటిసిజం కూడా ఉంటుంది. మీరు కరెక్షన్ చెప్తారు, at the same time criticism చేస్తారు. సో ఈ క్రిటిసిజం And logical correction, ఈ logical correction to remain perfection.
okay. Okay.
అర్థమైందండి? ఆయన ఏమని చెప్పారు? నేను తప్పు చేసినా శిక్షించేటువంటి చట్టాలు కావాలని చెప్పాడు ఒక ప్రసంగంలో.
అవునండి.
అది చాలా మందిని టచ్ చేసింది అది.
ఆ!
సో అట్లాంటప్పుడు ఈయన లాజికల్ కరెక్షన్, క్రిటిసిజం అన్నది సహనం ఎప్పుడు కోల్పోతారంటే టీం నుంచి సపోర్ట్ రాకపోతే, ఈ టీంలో డివిజన్స్, పాలిటిక్స్ బయట నుంచి ఎవరన్నా ట్రై చేస్తే.
<chuckles> హ్మ్. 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 అవునండి.
ఇప్పుడంటే ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ వచ్చింది సార్, ఎలాంటి ఫండ్స్ ఉన్నాయి, ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, మొన్న చెప్పాడు కదా శానిటైజేషన్ కూడా డబ్బులు లేవని చెప్పారు ఆయన.
హ్మ్. అవునండి.
సో అంటే దయనీయ స్థితిలో ఉంది అక్కడ, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ అలా ఉన్నాయి.
హ్మ్.
సో ఇది ప్రొలాంగ్ అయినప్పుడు రేపు పొద్దున 1 year కావచ్చు, 2.5 years కావచ్చు, 3 years కావచ్చు, అప్పుడు వీళ్ళ టీమ్మేట్స్ కోరుకుంటున్నది వాళ్ళు రీచ్ అవుతున్నారా లేదా అనుకున్నప్పుడు వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళ రూట్స్ వాళ్ళకు ఉంటాయి సార్.
హ్మ్.
ఈయనలాగా హానెస్ట్గా తను ఒక మాట మీద నిలబడి ఆ నిబద్ధత ఉండేటువంటి లక్షణాలు వాళ్ళలో ఇంకా లేకపోతే ఇదే పవన్ కళ్యాణ్కి వాళ్ళు శత్రువులయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
పర్యవేక్షణ నుండి ఈ పర్యవేక్షణ చాలా అవసరము, లాజికల్గా ఉండాలి.
హ్మ్.
కానీ క్రిటిసిజం అన్నది లేదా ఫాల్ట్ ఫైండింగ్ అన్నది ఈయన మొత్తం జీరో చేసేయాలి.
హ్మ్. ఓకే.
అటువంటి ఎటువంటి సిచ్యువేషన్ ఉన్నా చిరంజీవి గారికి ఒక లక్షణం ఉంటుంది చూడండి, అవతల వాడు ఏమన్నా కానీ దాంట్లో నుంచి ఒక పాజిటివ్ థాట్ తీసుకుంటాడు ఆయన.
హ్మ్. అవును.
సో ఈయన ఆ క్రిటిసిజం, రియాక్షన్, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అయినా కానీ సో దాన్ని పర్యవేక్షణ ద్వారా తనకంటూ ఒక టీం ద్వారా అక్కడ ఏం జరుగుతుందన్న ముందు చూపుతూ ఉంటే సో టీంని ఇంకా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకొకటి
అయితే ముందు ముందు చూపు ఉండాలి. సూపర్విజన్ ఉండాలి.
ఈయన టీం అబ్జర్వేషన్ ఉండాలి సార్, ఈయన టీం అబ్జర్వేషన్ ఉండాలి.
టీమ్‌పై. హ్మ్. హ్మ్.
మీరు చూడండి, పిఠాపురము ఒక బ్యూటిఫుల్ అంబియన్స్ కింద తయారు చేసేటటువంటి అకార్డింగ్ టు his horoscope.
హ్మ్.
ఈయన హరస్కోప్లో ఏంటంటే ఈయన ఎక్కడన్నా ఉన్నా, ఎక్కడ ఇల్లుకు సంబంధించి కానీ, ఒకవేళ మీకు ఏదైనా గిఫ్ట్ ఇచ్చినా అందులో అదొక ప్రోడక్ట్ మీకు పనికొచ్చేది ఇస్తాడు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
మీకు ఒక ఐరన్ బాక్స్ ఇస్తే మీకు పనికొస్తుంది సార్, అవునా?
ఓకే.
ఒక మొబైల్ ఇస్తే మీకు పనికొస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
చూడండి, మొన్న ఆయన ఎవరో బోకే తెచ్చిచ్చారు ఆయనకి, వెజిటేబుల్స్ ఉన్నాయి అందులో, చూసారా?
<laughs> అవును.
అంటే అవును సార్, మీరు రూపాయి కూడా వేస్ట్ చేయొద్దు అంటున్నాడు కదా ఆయన.
హ్మ్. అవును.
ఆ రూపాయి ఏదో మీరు ఒక కిలో ఉల్లిపాయలు ఇచ్చిన చాలు కదా, అది ఉపయోగపడుతుంది ఒక ఇంటికి అట్లా.
అవును. అవును.
సో నాకు తెలిసి పిఠాపురం అన్నది చూడండి, రోడ్స్ కానీ, గ్రీనరీ కానీ, టెంపుల్స్ కానీ, వాటర్ రీసోర్సెస్ కానీ, పార్క్స్ కానీ, ఇవన్నీ ఒక 5 yearsలో, ఒక 3-4 yearsలో మీరు ఎస్టాబ్లిష్ కాకపోతే చూడండి.
హ్మ్. హ్మ్. అంటే మోడల్ నియోజకవర్గంగా అనుకోవచ్చు.
అందులో ఈ ఏరియాస్ చేస్తాడు ఆయన.
అది.
ఆయనకి అంబియన్స్ అంటే ఎట్లుండాలి సార్?
హ్మ్.
ఇప్పుడు మనం ఫారిన్ కంట్రీస్ ఎందుకు పొగుడతాం?
హ్మ్. అవును.
నీట్గా సిమెంట్ రోడ్స్ ఉంటాయి, వైడ్ రోడ్స్ ఉంటాయి, చుట్టుపక్కలంతా గ్రీనరీ ఉంటుంది.
హ్మ్.
మీకు వెళ్ళంగానే మీ కెమిస్ట్రీ మారిపోతుంది.
ఆ! మనం తప్పులు చేయకుండా ఉంటామండి. పేపర్ పడే
మన కెమిస్ట్రీ మారిపోతుంది అనేది.
హ్మ్.
అట్లాంటి అంబియన్స్ తయారు చేయకపోతే నన్ను అడగండి.